పదవే పోదాం మనము షిరిడి, సాయి నామ స్మరణ చేసుకుంటూ బాబా కథలెన్నో చెప్పుకుంటూ చేరుకుందాం మనము షిరిడి. సాయి చెంత చేరి సేవ చేసుకుందాం, పాద సేవలోనే మనం పండిపోదాం. సాయి చెంత చేరి సేవ చేసుకుందాం, పాద సేవలోనే మనం పండిపోదాం. భవబంధాలను విడనాడి బాబా ఒడిలో చేరాలని పద పదవే పోదాం మనము షిరిడి. సాయి నామ స్మరణ చేసుకుంటూ బాబా కథలెన్నో చెప్పుకుంటూ చేరుకుందాం మనము షిరిడి. అవతారమూర్తి మన సాయి, మన ఆపదలు తొలగించునోయి. అవతారమూర్తి మన సాయి, మన ఆపదలు తొలగించునోయి. కాపాడునులే కరుణించునులే, చేయందించి దీవించునులే. పద పదవే పోదాం మనము షిరిడి, సాయి నామ స్మరణ చేసుకుంటూ బాబా కథలెన్నో చెప్పుకుంటూ చేరుకుందాం మనము షిరిడి. మన భారమంతా తానే మోయునంట, బ్రతుకు బాటలో తోడు వచ్చునంట. మన భారమంతా తానే మోయునంట, బ్రతుకు బాటలో తోడు వచ్చునంట. సంసారమనే సాగరమందున నావను నడిపే నావికుడంట. పద పదవే పోదాం మనము షిరిడి, సాయి నామ స్మరణ చేసుకుంటూ బాబా కథలెన్నో చెప్పుకుంటూ చేరుకుందాం మనము షిరిడి. భక్తులంతా కూడి షిరిడి పోదాం, బాబా శరణు ఘోష అందరం చేద్దాం. భక్తులంతా కూడి షిరిడి పోదాం, బాబా శరణు ఘోష అందరం చేద్దాం. మేను పులకించునులే జన్మ తరించునులే, మనసేమో పరవశమయ్యేనులే. పద పదవే పోదాం మనము షిరిడి, సాయి నామ స్మరణ చేసుకుంటూ బాబా కథలెన్నో చెప్పుకుంటూ చేరుకుందాం మనము షిరిడి. సాయి సన్నిధికి మనం చేరుకుందాం, బాబా మేలు కొలుపు కనులార చూద్దాం. సాయి సన్నిధికి మనం చేరుకుందాం, బాబా మేలు కొలుపు కనులార చూద్దాం.
సాయి హారతికి మనం అందుకుందాం, అందరితో కలిసి పాడుకుందాం. పాదసేవ చేసినంత పాపాలే పోవునంట, పరమాత్ముడంటే మన సాయేనంట. పద పద వెపోదాం మనము షిరిడి, సాయి నామస్మరణ చేసుకుంటూ బాబా కథలెన్నో చెప్పుకుంటూ చేరుకుందాం మనము షిరిడి, చేరుకుందాం మనము షిరిడి. రచన గానం Prameela Talluri. నా పాట మీకు నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.